ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఎవరికీ దక్కని అదృష్టం ఈరోజు నీకు మాత్రమే దక్కబోతుంది తల్లి. ఎందుకు ఇలా చెబుతున్నాను అనేది ఈ వీడియోని ఒక్కసారి పూర్తిగా చూడు. ఈ వీడియోని పూర్తిగా విన్న వెంటనే ఒక శుభవార్త కూడా వింటావు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఏంటి బాబా ఇలా అంటున్నారు, ఏంటి ఆ అదృష్టం అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన జ్యోతిష్య శాస్త్రంలో ఎంతో నైపుణ్యం కలిగిన వారు. ఈయన దగ్గర అండి నిజంగా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి కూడా ఈ గురువుగారి దగ్గర పరిష్కారం అనేది కలుగుతుంది. అంటే ప్రేమ, పెళ్లి, మనోవేదన, శత్రువుల సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్య, ఎలాంటి సమస్యనైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉంటారు. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒకసారి ఫోన్ చేయండి. ఇంకా ఆయన నెంబరు 9347293375. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ప్రతిసారి కూడా అండి బాబా పంపించే సందేశాలను చూసి చాలా అద్భుతంగా అనిపిస్తుందక్క. అది ఎలా అని తెలియటం లేదు, కానీ ఎలాంటి ఒక సిచ్యువేషన్లో ఉన్నామో కరెక్ట్గా అలాగే కనెక్ట్ అవుతూ ఉంది. రోజు కూడా మేము వీడియోస్ ఫాలో అవుతూ ఉన్నాము. నిజంగా మా సమస్యకు ఒక పరిష్కారం అనేది కనిపిస్తుంది అని చెప్పి ఎంతోమంది అంటూ ఉన్నారండి. నిజంగా మనం ఏదైనా ఒక పని చేస్తున్నాము అని అంటే అది బాబాగారి ఆశీర్వాదం లేనిదే ఏమీ చేయలేమండి. ఇలాంటి ఒక సందేశాలు మీ దాకా వస్తున్నాయి అని అంటే బాబా మన మూలంగా తెలియచేస్తున్నారు అని నేనైతే అనుకుంటున్నానండి. మీరేమనుకుంటున్నారు అనేది కూడా నాకు కమెంట్స్లో తెలియచేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఎవ్వరికీ దక్కని అదృష్టం అనేది ఈరోజు నీకు మాత్రమే దక్కబోతుంది తల్లి అని చెప్పి అంటున్నారు అని అంటే ఎందుకు అంటున్నారు అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఒక ఊరిలో అండి ఒక తల్లి కొడుకులు ఉన్నారనమాట. ఈ కొడుకుకి తల్లి అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. నిజంగా ఎంత ప్రాణం అంటే తన తల్లి చెప్పిన మాటని ఇంతవరకు కూడా చాలా పెద్ద వయసు అయిపోయింది, మ్యారేజ్ అయిపోయి తనకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారనమాట. అయినా సరే తనకి వైఫ్తో ఒక అండర్స్టాండింగ్ ఉండి ఎలా ఉన్నా కూడా వాళ్ళ అమ్మనే మటుకు నిజంగా ఎలాంటి ఒక విషయంలో కూడా తనకి సపోర్ట్ చేయకుండా ఉండనే ఉండడండి. అంత ప్రేమ అనమాట. నిజంగా ఉదయాన్నే లేవగానే వాళ్ళ అమ్మగారితో మాట్లాడడం, పొద్దున్నే లేవగానే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వెళుతున్నానని చెప్పడం, వాళ్ళ అమ్మగారు పడుకుని ఉన్నా కూడా వాళ్ళ అమ్మగారికి లేపి, అంటే ఉదయాన్నే తనకి మార్నింగ్ షిఫ్ట్ అండి. ఇది నిజంగా జరిగిన నేను కళ్ళారా చూసిన ఒక విషయం అండి. అలాగా ప్రతిసారి కూడా తను చేస్తూ ఉంటూ ఉంటే అలాగా వెళ్ళేటప్పుడు పనిమాల చెప్పేసి వెళ్ళటం. మనం చాలామంది అనుకుంటూ ఉంటాం పడుకున్నారు కదా ఎందుకు డిస్టర్బ్ చేయటం, వైఫ్‌తో చెప్పేసి నువ్వు చెప్పేసేయవమ్మా మా అమ్మగారితో అని చెప్పేసి, చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటాం. అలా కాకుండా ప్రతి చిన్న చిన్న విషయాన్ని కూడా అమ్మతో షేర్ చేసుకోవాలి. ఈరోజు ఆఫీస్‌లో జరిగిన కొన్ని విషయాలు తన భార్యతో చెప్పలేకపోయినా కూడా తన వాళ్ళ అమ్మగారితో చెప్తూ ఉంటాడండి. ఎందువల్లంటే చిన్నప్పటి నుంచి కూడా అది ఆ అలవాటు అనేది వాళ్ళ అమ్మగారి దగ్గర ఉందన్నమాట అతనికి. నిజంగా భార్య అంటే మనకి మ్యారేజ్ అయిపోయిన తర్వాత మ్యారేజ్ తర్వాతే మనకి భార్య అనేది ఒక రిలేషన్‌షిప్‌లోకి వెళుతున్నాం కాబట్టి ఫస్ట్ నుంచి కూడా మన తల్లిదండ్రులతో ఎలాంటి ఒక బాండింగ్ అనేది ఉందో ఆ బాండింగ్ అనేది చివరి వరకు కూడా మనం కంటిన్యూ చేసుకుంటూ ఉంటాం. కొన్ని విషయాలు మనం మర్చిపోలేమండి. అతనికి నచ్చిన ఒక విషయం ఏంటి అని అంటే వాళ్ళ అమ్మగారితో కూర్చొని మాటలన్నీ చెప్పడం, వాళ్ళ అమ్మగారు కూడా సరే నాన్న అని చెప్పేసి చక్కగా అతనికి నచ్చినట్టుగా తను చాలా సాఫ్ట్‌గా అసలు కోప్పడకుండా, అంటే కోపం అనేది ఎవరికైనా వస్తుందండి. కానీ అదొక ఎంత కోపం ఉన్నా కూడా వెంటనే మాట్లాడేసుకోవడం, అలా కలిసిపోతూ ఉంటారండి వాళ్ళు. అలాగా హ్యాపీగా జరుగుతూ ఉన్న వాళ్ళ ఫ్యామిలీలో అండి నిజంగా ఒకసారి ఏమవుతుందంటే వాళ్ళ అమ్మగారి హెల్త్ ఇష్యూ వస్తుందండి. తనకి ఒక అనారోగ్య సమస్య అనమాట. ఈ అనారోగ్య సమస్య అనేది ముందుగానే తల్లికి తెలుసు. అయినా సరే కొడుకుతో చెప్తే ఎక్కడ బాధపడతాడు అని చెప్పేసి దాచిపెడుతుందనమాట. అలా దాచిపెట్టిన తర్వాత చెప్పకుండా ఉండేసరికి తన కొడుకుకి తెలుస్తుందనమాట. ఏంటి అమ్మ కొన్ని రోజుల నుంచి చాలా డల్‌గా ఉంటుంది. ఏమైందమ్మా ఒంట్లో బాగోలేదా నీకు? హాస్పిటల్‌కి వెళ్దాం రా అని చెప్పినా కూడా వాళ్ళ అమ్మగారు అరే ఏం లేదు నాన్న, నువ్వు వెళ్ళి ఏదైనా పెద్దగా కష్టం అనిపిస్తే నేను చెప్తాను కదా నీతో అని చెప్పి చెప్తుందండి. అయినా సరే తను పట్టించుకోకుండా అంటే హెల్త్ గురించి ఆలోచించకుండా అలా నెగ్లెక్ట్ చేస్తుంది వాళ్ళ అమ్మగారు. కొన్ని రోజుల తర్వాత రాను రాను చాలా నీరసం అవడం, దగ్గుతూ ఉన్నప్పుడు తనకి తెలిసిపోతుందండి. కొడుకున్నప్పుడే తను బాగా దగ్గు అనమాట తనకి. అంటే దగ్గేటప్పుడు బ్లడ్ అనేది రావటం అలాగా తన కొడుకు చూస్తాడండి. చూసి అయ్యో ఏంటమ్మా ఇది ఇంత సీరియస్గా ఉందేంటి, నువ్వు ఎందుకు బ్లడ్ వస్తుంది, ఏమైంది ఏమైంది అని చెప్పి చాలా టెన్షన్ పడిపోతాడండి. చాలా భయపడిపోతాడు. టెన్షన్ అనే కంటే భయపడిపోతాడు. ఇప్పుడు వాళ్ళ అమ్మగారండి ఎప్పుడూ కూడా తనతోటే ఉంటుంది వాళ్ళ అమ్మ అని నిర్ణయించుకొని తన మైండ్లో ఫిక్స్ అయిపోతాడండి. ఇప్పుడు ఏజ్ అయ్యే కొద్దీ అమ్మగారి హెల్త్ ఇష్యూస్ వస్తాయి, ఏదైనా ప్రాబ్లం వస్తే వయసు అయ్యే కొద్దీ వాళ్ళ అమ్మగారు కూడా తర్వాత అయినా సరే ఎలా ఉంటారో ఏంటో అని కూడా ఊహించని ఒక సిచ్యువేషన్లో ఉంటాడనమాట వాళ్ళ అబ్బాయి. అలాగా అయ్యో అమ్మ ఏమైపోయింది ఏమైపోయింది రా అని చెప్పేసి వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేసేసి వాళ్ళ అమ్మగారిని తీసుకుని హాస్పిటల్కి వెళ్తే చెప్తారనమాట. లేదు నాన్న, లేదండి మీ అబ్బాయి మీ అమ్మగారికి ఇట్లాగా ప్రాబ్లం ఉంది, ఆపరేషన్ చేయాలి అని చెప్పేసి చెప్పినప్పుడు ఆపరేషన్కి ఎంత అవుతుంది అని అంటే వాళ్ళు ఒక 4-5 లక్షల దాకా ఆపరేషన్కి అవుతుంది అని చెప్తారండి. చెప్పినప్పుడు తనకి ఏం చేయాలో అర్థం కాదండి. అయ్యయ్యో ఇంత డబ్బు లేదే మన దగ్గర, ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. అందరి దగ్గర కూడా అడుగుతూ ఉంటాడండి. మా అమ్మగారి హెల్త్ బాగాలేదు, ఏదైనా సరే నేను వడ్డీకైనా సరే తీసుకుంటాను, నాకు ఇవ్వండి అంటే ఏం షూరిటీ లేకుండా ఏమి ఇవ్వాలంటే ఎవరైనా సరే ఆలోచిస్తారు. వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర అడుగుతూ ఉంటాడు, బయట వాళ్ళ దగ్గర అడిగాడు. అయినా సరే తనకి ఒక హెల్ప్ అనేది దొరకలేదండి. నిజంగా అతను చాలా ఇబ్బంది పడుతూ ఒకరోజు ఒక చోట కూర్చొని బాధపడుతూ ఉంటాడండి. అక్కడ తనకి కొంచెం దూరంలో ఒక 4 అడుగుల దూరంలో ఒక ముసలావిడ కూర్చొని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుందండి. చలితో వణికిపోతూ ఉండడం అనేది ఇతను చూస్తాడనమాట. చూసి అక్కడికి వెళ్ళి అడుగుతాడనమాట. అమ్మ ఏమైంది మీకు, ఒంట్లో బాగోలేదా, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నారు ఇలాగా అని చెప్పేసి అడిగినప్పుడు తను చెప్తుందండి, లేదు నాయన నా దగ్గరికి రాకు, నాకు లేదు నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎవరు కూడా నన్ను దగ్గరికి రానివ్వటం లేదు, తనకి కొంత క్యాన్సర్ ప్రాబ్లం ఉందని చెప్పేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళండి తల్లి వాళ్ళ కొడుకు కోడలు కూడా బయటకు పంపించేశారు ఇలాగా అని చెప్పేసి తను చెప్తున్నప్పుడు, లేదు లేదు నాన్న నువ్వు నా దగ్గరికి రావద్దు అని చెప్పేసి తను దూరంగానే ఉండిపోతుందండి ఆ ముసలావిడ. అయ్యో అమ్మ అదేంటి అలా అంటారు, మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు, లేదు లేదు రండి హాస్పిటల్కి వెళదాము అని చెప్పేసి, తను క్యాన్సర్ పేషెంట్ అని తెలిసినా కూడా తనకి ఎక్కడైతే తనకి ఆ క్యాన్సర్ అనేది అంటుకుంటుందో అని కూడా భయపడకుండా అతను ఏం చేస్తాడు అని అంటే అండి, నిజంగా అమ్మ లేదు మీరు రండి నేను మా ఇంటికి తీసుకువెళతాను అని చెప్పేసి ఆ ముసలావిడిని ఫస్ట్ వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తాడండి. నిజంగా మనం ఎప్పుడు కూడా భయపడుతూ ఉంటాం, దగ్గరికి వెళ్ళాలంటే మాట్లాడాలంటే భయపడతాం. నిజంగా అతన్ని చూడండి ఎంత మంచి మనసో, అంటే వాళ్ళ అమ్మగారంటే చాలా ఇష్టం కదా అతనికి. అలాగే ఆ వయసులో ఉన్న వాళ్ళు ఎవరిని చూసినా కూడా అతనికి చాలా ఇష్టం అనమాట. ఆ తర్వాత వాళ్ళ అమ్మగారి సిచ్యువేషన్ తెలిసి కూడా అతను ఇట్లాగా ఇంకొక ఆవిడని, ఒక ముసలావిడతో తను కూడా ఇలాగ ఇంట్లోకి తీసుకురావడం, వాళ్ళ అమ్మగారు కూడా ఇంట్లోనే ఉంటారండి. ఇలా చెప్తారనమాట వాళ్ళ అమ్మగారికి ఇట్లాగా, అమ్మ ఈవిడ్ని నేను బయట చూశాను, చాలా ఇబ్బంది పడుతుంది, నేను అలా వదిలేసి రాలేకపోయాను అని అన్నప్పుడు, లేదు నాన్న నువ్వు చాలా మంచి పని చేశావు అని చెప్పి. నిజంగా అండి ఇలాంటి మనసు అనేది ఎవరికి వస్తుందండి? ఇప్పుడు బాబా కూడా మనకి చెప్పబోయేది అదేనండి. ఏం చెప్తున్నారంటే ఎవరికీ దక్కని ఒక అదృష్టం అనేది, ఇతను నిజంగా ఒక 4-5 లక్షలు ఉంటే తన తల్లిని ఆపరేషన్ చేయించి కాపాడుకోగలను అని అనుకున్న మనిషి నిజంగా అతనికి డబ్బు అనేది ఎలా ఏర్పాటయిందో చూసారా? తన తల్లిని నిజంగా కాపాడుకోవడం కోసం తపన పడుతూ ఉన్న అతనికి ఈ ముసలావిడ్ని తను అసలు క్యాన్సర్ ఉంది తనకు అంటుకుంటుందేమో అని చెప్పేసి కూడా భయపడకుండా ఎప్పుడైతే తన ఇంటికి తీసుకువెళ్ళి సహాయం చేస్తాడో అప్పుడు భగవంతుడు దిగి వస్తాడండి. నిజంగా మనం భయపడకూడదు దేనికి కూడా. అయ్యో నాకేమైపోతుందో అని అనుకునే దానికంటే ఒక మానవత్వంతో తనని కాపాడాలని అనుకున్న అతనికి నిజంగా ఎవరైతే కనుక హాస్పిటల్లో డబ్బులు అడిగారో ఆ డాక్టరే ఫోన్ చేసేసి, నాయన ఇలాగా మీ సిచ్యువేషన్ నాకు తెలిసింది, నేనే మీ అమ్మకి ఆపరేషన్ చేయాలని అనుకుంటున్నాను, ఇలాగా ఆ తర్వాత మీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు నాకు ఇచ్చినా పర్వాలేదు అని చెప్పేసి అతనే చెప్పేసి ఇలా మాట్లాడడము, ఫోన్ చేయడం అనేది చాలా అద్భుతం అండి. అంటే ఆ డాక్టరు ముందుగానే వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు తనకి సహాయం చేశారని, అందువల్ల ఆ సహాయాన్ని నేను ఈ విధంగా తెచ్చుకుంటాను, ఆ రుణాన్ని ఈ విధంగా తీర్చుకుంటాను అని చెప్పి వాళ్ళ నాన్నగారి గురించి చెప్పి తనకి ఫోన్ చేస్తాడండి. చూడండి ఫ్రెండ్స్, నిజంగా మనం అనుకుంటూ ఉంటామండి, ఎవరో దిగి వస్తారు మనకి సహాయం చేయడానికి అని అనుకుంటూ ఉంటాం. మన పక్కనే ఉంటాయండి మన సమస్య, మనకి సమస్యలకు పరిష్కారం కూడా. అందువల్ల అలాగెవరైతే కనుక మిగతా వాళ్ళకి సహాయం చేస్తారో అప్పుడు మనకి ఎవ్వరికీ దక్కని ఒక అదృష్టం అనేది ఖచ్చితంగా మనకి దక్కుతుందండి. మన గురించి మనం ఆలోచించడం గొప్ప కాదు, మిగతా వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తే, ఎప్పుడైతే ఆలోచిస్తామో అప్పుడే నిజంగా ఎవరికీ దక్కని ఒక అద్భుతమైన ఒక అదృష్టం అనేది మనకి దక్కడానికి మంచి అవకాశం ఉంటుంది. తల్లి, నీవు కూడా ఇలా చేయగలగడానికి ప్రయత్నించు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియజేయండి. ఇంక ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని మా చూస్తున్నాము, మేము మర్చిపోయామని అనుకున్న వాళ్ళు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.